Hi friends, welcome back to my channel. అయితే ఎన్న నుండో అనుకుంటున్నాం మా ఫామ్ టూర్ తీద్దామని, అయితే వీలు కావట్లేదు. ఇలా వీలైంది. మనం ఎప్పుడు హిస్టారికల్ సైడ్ వీడియోలు తీస్తాం కదా, ఈ ఫామ్లో ఉన్న పనులు కాబట్టి అటు పోవుడు వీలైతలేదు. సో ఇక్కడికి వెళ్ళి స్టార్ట్ అయితే మా ల్యాండ్. ఇది మొత్తం రెడ్ నేపియర్ అంటారు, ఈ హైదరాబాద్ నుంచి తెప్పించినాం. దీన్ని శాంపిల్ కోసం అని ఒక రెండు లైన్లు పెట్టినాం. తర్వాత మళ్ళీ దీన్నే కట్ చేసి ఇంకో సైడ్ పెడితే మళ్ళీ మొ ఏనుకుంటుంది అది. ఇటు పక్క పంటలో చైన్ మేయకుండా మొత్తం ఫెన్సింగ్ వేసినాం ఇప్పుడే చుట్టూ కొత్తగా. అయితే పోలు పోద్దామని సలకాలు తెచ్చినాం కానీ అవే పోలు అయిపోయినాయి మొత్తం. ఇవే రేకులు మా ఆవుల కోసం వేసినాయి. అయితే ఏమైందంటే మొత్తం ఒక్కటిసారి షెడ్ వేయలేదు. ఇంతకుముందు మాకు ఆవులు ఉండే, ఫస్ట్ నుంచే మా తాత కాలం నుంచే ఆవులు ఉండే. అయితే ఒక్కొక్కటి మెల్లమెల్ల పెరుగుతున్నాయి కాబట్టి ఒక్కొక్కటి పెంచుకుంటూ వచ్చినాం మేము కూడా. షెడ్ ఫస్ట్ చిన్న వేసినాం ఇంతమందం, తర్వాత దాన్ని ఇప్పుడు ఎక్స్టెండ్ చేసినాం. మళ్ళీ ఇప్పుడు కొత్త షెడ్ కూడా ఇంకొకటి వేస్తున్నాం. దీన్ని కూడా తీసేసి మళ్ళీ మంచిగా చేద్దాం అనుకుంటున్నాం షెడ్. అయితే డైరీ ఫామ్లో కొత్త వచ్చేటోళ్ళకి ఏంటంటే షెడ్ మీద ఇన్వెస్ట్ చేయొద్దు ఎప్పుడైనా కానీ. డైరెక్ట్ షెడ్ మీద ఇన్వెస్ట్ చేస్తే మొత్తం అప్పులై కూర్చుంటాయి. చిన్న చిన్న షెడ్ వేసుకొని ఒక రెండు మూడు ఆవులతో స్టార్ట్ చేసుకుంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది. వర్కర్లో పెట్టుకుంటాం అయినా మాకు లాస్ వచ్చినా ఏం కాదు అనుకుంటే ఏం కాదు. కాకపోతే ఇలానే లాభం రావాలనుకుంటే మాత్రం దీని పైసలు వేరే మళ్ళీ ఎటు పెట్టద్దు. ఇలా వచ్చిన లాభం కూడా ఫస్ట్ ఎటు పెట్టద్దు, మళ్ళీ డైరీ ఫామ్లో ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఒకవేళ వేరే ఇన్వెస్ట్ చేసినా అని లాస్ వస్తుంది. గడ్డి కట్టలు ఇది మాకే మిషన్ ఉన్నది, ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయరు. మన కరీంనగర్, మాది గంగారలో ఉంటాం, కరీంనగర్ పక్కన గంగార. సో ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయరు, మేము కట్టి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాం. గడ్డి కట్టలు మా ఇవి మొత్తం మిషన్. సో చూద్దాం మళ్ళీ. ఇది మొత్తం చిన్న వేసుకున్నాం ఫస్ట్ చిన్న, అందుకోసం హౌస్ కూడా చిన్నగా కట్టినాం. ఇప్పుడు దాన్ని కూడా మళ్ళీ ఎక్స్టెండ్ చేస్తాం, పెద్దగా చేస్తాం హౌస్ను. ఇక్కడ లాయలు కట్టేస్తాం. మళ్ళీ కొన్ని మరి పాలిచ్చే ఆవులు ఇక్కడ ఉంటాయి, మిగతాయి వేరే వేరే కొత్త షెడ్లు ఉంటాయి. అక్కడ కొంచెం ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే మొత్తం క్లోజ్ అయిపోయింది ఏరియా, మొత్తం క్లోజ్ అయిందని ఇక్కడికి వెళ్ళి అక్కడ వేరే కాడికి తీసుకుపోయినాం. ఇక్కడ ఫెన్సింగ్ వేసినాం. ఫెన్సింగ్ ఖర్చు ఒక్కొక్కటి ఫైవ్ ఫైవ్ థౌజండ్ పడ్డది. ఎంత ఫార్టీ మీటర్స్ ఉంటుంది ఒక్కొక్కటి జాలి. ఫార్టీ మీటర్స్ ఒక ఆరు తెచ్చినాం, ఆరు జాలీలు తెచ్చినాం. ఇంతమందం సగం మందం ఫెన్సింగ్ అయింది. ఇంకొక సైడ్ రెండు సైడ్లు వేయలేదు, రెండు సైడ్లు వేసినాం. ఇటు మాదే పొలం, అందుకే ఇటు సైడ్ ఒకవేళ వేయినా ఏం కాదు కానీ తర్వాత వేసుకుందామని ఆపినాం. సో ఇప్పుడు మాకున్న ప్రజెంట్ పాలిచ్చే ఆవులు ఇవే. ఇక్కడ పాలిచ్చేటి ఉన్నాయి, ఎడ్లు కూడా ఉన్నాయి. ఇలా కనిపిస్తుంది ఎడ్ల బండి. ఇది యాభై సంవత్సరాల పైన ఉంటుంది, దాదాపు వంద సంవత్సరాలు అయింది కావచ్చు ఎడ్ల బండి, తాతల టైం నుంచి ఉంటుంది అది. ఇప్పుడు ఇనుప గీరలు ఉన్నాయి, ఇంతకుముందు కట్టెతోటి చేసిన గీరలు ఉండే, అవి మొత్తం బలిపోయినాయి. గడ్డి కట్టలు మోసుకురాగా పలిపోయి మళ్ళీ ఇనుప కొత్త వేయించిన రీసెంట్గా టూ ఇయర్స్ బ్యాక్.
దాని గురించి ఒక మంచి వీడియో తీస్తా నెక్స్ట్ టైం. ఎడ్ల బండి గురించి బాగా మంది తెలియదు, అలా దాని గురి- వాటి పేర్లు అన్నీ అందరికి తెలియదు. అల్పట దాపట ఇవన్నీ ఉంటాయి. దాని గురించి కూడా నెక్స్ట్ వీడియో తీస్తా, కామెంట్ చేయరు తీయాలనేది. ఇలా కనిపిస్తున్నాయి కదా, ఇవే మా ఎడ్లు. ఇవి పుట్టి దెబ్బ ఒక తొమ్మిది పది సంవత్సరాలు అవుతుంది. మాకన్నా పుట్టినాయి, మాకన్నా పని నేర్చినాయి మొత్తం. అయితే మా వాళ్ళు ఏమంటారు అంటే వీటిలో అమ్ముదాం అంటారు. ఇప్పుడు ట్రాక్టర్ ఉంది మాకు, ట్రాక్టర్ కొన్నాం కదా, ఎడ్లతో ఏం పని లేదు కదా అమ్ముదాం అంటారు. సో మనం ఇవి ఏం వీటితో ఏం పెద్ద పని చేయం కదా, ఒక గడ్డి వేసుడే కదా అని మేము అమ్మనిస్తలేము, ఇట్నే ఉంచుకుంటాం ఎప్పుడైనా. సో ఇప్పుడు ఫామ్లో కోళ్ళు కూడా పెంచుతున్నాం. అయితే ఫామ్లో కోళ్ళు ఉండడు బాగా ఇంపార్టెంట్. ఇంతవరకు మాకు తెలియదు. ఇప్పుడు స్టార్ట్ చేసిన కంచెలు ఏమవుతుందంటే, ఇంతకుముందు ఆవులకు గొర్రెలకు గోమర్లు బాగుండే. సో ఇప్పుడు ఆ కోళ్ళు వచ్చిన కంచెలు అవి మొత్తం గోమర్లు తింటున్నాయి. కాకపోతే ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఈ చిన్న చిన్న పిల్లలన్నీ డైరెక్ట్ ఇడిచి పెడితే ఆవుల కాళ్ళ కింద పడి చనిపోతున్నాయి. సో దానికి ఏమన్నా సొల్యూషన్ ఉంటే ఒకసారి చెప్పండి. మాకు ఎన్నో ట్రై చేసినాం కానీ అవి ఆ గోమార్లు తినాలంటేనేమో అవి చనిపోతున్నాయి, లేకపోతే గోమార్లు అవుతున్నాయి ఆవులకు. సో ఒకవేళ దీని పిల్లల కోసం ఏమన్నా ఉంటే చెప్పండి సొల్యూషన్, ట్రై చేస్తాం మేము కూడా, కామెంట్ చేయరు కింద. అయితే ఆవులకు ఈ ఆవుల పాల డిమాండ్ పడిపోతుంది రాను రాను. సో మేము ఏం చేసినామంటే డైరెక్ట్ ఆ పాలు సేల్ చేసుకుంటే చక్కగా పైసలు వస్తలేవు ఏమో, దానికోసం అని గొర్రె పిల్లలు తీసుకొచ్చాం. చిన్న గొర్రె పిల్లలు తీసుకొచ్చి పాలు పెట్టేటి అక్కడ వీటికి పాలు పెట్టి తాగుతున్నాం. ఇప్పుడు అందులో కొన్ని ఒక నాలుగైదు పిల్లలు పాలు మరిచినాయి, మిగతా పాలు తాగుతాయి. వీటి ఆవుల పాలు పిండి వీటికి గొర్రె గొర్రె పిల్లలకి పెడతాం, వీటిలో మళ్ళీ అమ్ముకొస్తాం. డైరెక్ట్ పాలు అమ్మితే ఏమవుతుందంటే సేల్ అయితే లేదు చక్కగా. మా తాతల కాలం నుంచి ఆవులు ఉండే మాకు. అయితే ఒక పెద్ద ఆవు ఉండే, దాని పిల్లలు ఇవన్నీ మధ్యలో ఈ షెడ్ షా మన ఫామ్ స్టార్ట్ చేస్తా అన్నప్పుడు ఒక రెండు ఆవులు తీసుకొచ్చాం కొత్తగా. దాని దాని పిల్లలు కొన్ని ఉన్నాయి, మిగతా దాని ఉన్నాయి. ఇంతకుముందు అన్ని లోకల్ ఉండే. అయితే ఇప్పుడు ఈ పది సంవత్సరాల నుంచి మొత్తం ఇంజక్షన్లు కాబట్టి ఇవి హెచ్ఎఫ్ మన జెర్సీ ఇవన్నీ కల్తీ పుడుతున్నాయి అప్పంచెల్లి. సో ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే ఇవి గిరావులు అంటే ఇవి లాగల కోసం ప్రత్యేకించి ఎక్కువ రేటు పెట్టి మరీ సూదులు వేయించినాం ఆవులకు. ఏంటంటే మొత్తం అన్ని కల్తీ అవుతున్నాయి, హెచ్ఎఫ్ జెర్సీ కల్తీ అవుతున్నాయి కాబట్టి మొత్తం గిరి చేద్దాం అనుకుంటున్నాం. ఒకవేళ ఇవి పెద్ద పెరిగినాక మొత్తం సూదులు వేపి బంద్ చేస్తాం. వీటితోటే మొత్తం మళ్ళా గిరా గిరి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. సో ఇవి ఏంటంటే హెచ్ఎఫ్ ఆవులు మనకు ఎండకు తట్టుకుంటాయి. ఇప్పటికే ఒక రెండు ఆవులు చనిపోయినాయి. సో అట్లా కూడా లాస్ వచ్చింది బాగానే. సో ఫామ్లో రావాలంటే ఇట్లాంటివన్నీ తట్టుకోవాలి. ఒక ప్యాషన్ ఒకటి సరిపోదు, పొదుగాపు కూడా వస్తుంది ఆవులకు, అది కూడా బాగా ఎఫెక్ట్ పడుతుంది ఆవులకు. మన హెచ్ఎఫ్ ఆవులకు ఎక్కువ వస్తుంది, గిరిటికి వీటికి రావు, మన లోకల్ ఆవులకు రావు. దేశీ ఆవు అయితే ఇంతకుముందు చూపెట్టినా కదా గిరి ఆవుల కోలాయలు, అది దీనికి పుట్టినాయి, దీని పిల్లలే. ఫస్ట్ ఒకటి దీనిది, ఇంకొకటి వేరే ఆవు, అది ఇక్కడ లేదు, వేరే కాడ ఉన్నది, వేరే కాడ మేస్తాను కట్టేసి వచ్చినాం. లోకల్ కోలాగా దీన్ని కూడా పెంచుతున్నాం ఇక్కడనే. అంటే అయితే మనకు లోకల్ దేశీ ఆవులు ఉండాలన్న ఉద్దేశంతో ఇదున్ను అవి గిరావులు పెంచుతున్నాం. ఇక్కడ కనిపిస్తుంది ఈ గడ్డి మొత్తం, ఇది దీని పేరు తెలియదు ఎగ్జాక్ట్ గా ఏమంటారో తెలియదు. కాకపోతే మాకు ఇరవై సంవత్సరాల నుంచి ఉంటుంది ఈ గడ్డి, పాత ఆవుల నుంచి. ఇక్కడ ఇప్పుడు రీసెంట్ గా పెట్టినాం, ఇంతకుముందు ఇటు సైడ్ ఉండే, అందుకే ఇది ఫస్ట్ టైం అటు నుంచి తీసి ఇటు సైడ్ పెట్టినాం. అంటే సరిపోతా ఆడ సరిపోతా అని ఇటు పెట్టినాం. ఇలానే కోళ్ళు మేస్తాయి, గొర్రె పిల్లలు కూడా ఇలానే మేస్తాయి.
ఇది చూడు మొత్తం కోళ్ళు ఉన్నప్పుడు మనకు ఇంకొక ప్రాబ్లం ఏముంటుంది అంటే ఇట్లా అరి మొత్తం అలా పోయి పురుగుల కోసం అని పోయి మొత్తం తింటే ఆ వరిని చూడు మొత్తం ఎట్లా చేసినావో అంత ఆగమం చేసినాయి. ఇంట్లోకి పోకుండా వేద్దాం ఫెన్సింగ్ వేద్దాం అనుకున్నాం కానీ మళ్ళీ వీటికి మేత చక్కగా దొరకదని ఫెన్సింగ్ వేయలే ఇటు. ఇక పోతే మనం ఒకటే మాటి కదా ఇట్లా ఇవైతే ఉంటాయి కదా అన్నట్టు ఫెన్సింగ్ వేయలేదు. ఇది రీసెంట్గా పెట్టించినాం మేము, దీని డ్రిప్ డ్రిప్ సిస్టమ్ పెట్టించినాం రీసెంట్గా. ఇంత దీనిల కోసమే ఇలా మొత్తం డ్రిప్ తోటి పారిద్దామని చూసినాం, కాకపోతే సెట్ కాలేదు అది. మళ్ళీ ఇప్పుడు డైరెక్ట్ వాటర్ ఇడిచి పెడుతున్నాం, నెక్స్ట్ టైం మళ్ళీ డ్రిప్ వేద్దామని చూస్తున్నాం. ఇది పెంటగుప్ప ఎప్పుడు ఆవుల మధ్యలో అవుతుంది, ఇప్పుడు దీన్ని కూడా నెక్స్ట్ చేంజ్ చేయాలి. ఇది కాంపౌండ్ పిట్ కోసం అంటే న్యాచురల్గా పెండను ఒకటి ప్రాసెస్ చేస్తారు కదా, దానికోసం అని చేసినాం, ఆర్గానిక్గా పండిద్దామని. కానీ ఇలా సెట్ కాలేదు, వట్టిగా డైరెక్ట్ పెండ వేసినాం. పెండ అయితే మొత్తం బురద బురద అయ్యి ఇళ్ళకి దిగరాకుండా అయింది. సో అందుకే గ్యాప్ తీసుకొని దాని ప్రాసెస్ నేర్చుకొని తర్వాత తీద్దామని ఆగినాం. ఇలా ఇప్పుడైతే ప్రజెంట్ కోళ్ళు ఉంటాయి కదా, కోళ్ళు పిల్లలు చేసినాక చిన్న చిన్న పిల్లలు అప్పుడు ఇళ్ళ పెడుతున్నాం. అంటే ఇలా వేసి ఉంచితే అవే ఉంటాయి. మళ్ళీ అందులోకెళ్ళి చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి కదా, అందులోకెళ్ళి అవే పోతాయి, అందులోకెళ్ళి వస్తాయి, ఇళ్ళనే ఉంటాయి. మేము పట్టించుకోం ఆ కోళ్ళను పిల్లలు చేసినాక. పిల్లలు చేసే వరకు మాత్రం ఇక్కడ చూపేస్తాము. ఇవి గంపలు కట్టినాం కోళ్ళ కోసం అని, కోళ్ళను పొదుగు వేసినందుకు గంపలు కట్టినాం. ఫస్ట్ మంచిగానే ఉండే, తర్వాత ఆవులు కట్టేస్తే ఏం చేస్తున్నా అంటే ఇవి కొమ్ములతోటి మొత్తం ఇళ్ళకెళ్ళి గుడ్లు మొత్తం కింద పడగొడుతున్నాయి. పిల్లలు చేసినా కూడా పిల్లలు కింద పడి చనిపోతున్నాయి. ఇప్పుడైతే ఒక రెండు ఉన్నాయి, ఇవి మిగతా అన్ని ఖాళీ చేసినాం. అయితే దీన్ని కూడా మొత్తం షెడ్ మొత్తం మార్చినప్పుడు ఇవి కూడా మార్చామని చూస్తున్నాం. ఇలా పిల్లలు ఉన్నాయి, ఇవి ఇప్పుడు ఇలా రెండు కోళ్ళు నీళ్ళు ఉన్నాయి, ఇంతకుముందు చూపెట్టిన ఖాళీ ఉన్నాయి. అయితే ఇది కోళ్ళ కోసం కట్టినాం. ఇది కూడా పెద్దగా అయిపోయింది బాగా, దీన్ని చిన్న ఒకటి ఇంకోటి రెడీ అయిపోయాలి. ఈ పెద్దగా ఇది కూడా మొత్తం ఆవులు వచ్చినప్పుడు కింద పడగొడుతున్నాయి పిల్లలు నీళ్ళకెళ్ళి. ఇంతకుముందు చెప్పిన అందులోకెళ్ళి కింద పడుతున్నాయని ఇలా డ్రమ్ములు కట్టినాం, సెట్ చేసినాం. ఇప్పుడైతే ఇళ్ళకెళ్ళి కింద పడతలేవు కోళ్ళు, ఇలా కోళ్ళు గుడ్లు పెడతాయి, ఇళ్ళనే పిల్లలు చేస్తాయి. పిల్లలు చేసిన తర్వాతనే ఇళ్ళకెళ్ళి దించారు, అప్పటిదాకా ఇళ్ళనే ఉంటాయి అవి. గొర్రె పిల్లలు ఇలా తోలుతాం నైట్ టైంలో, వర్షం కొట్టే టైంలో ఇలా తోలుతాం, మిగతా టైం మొత్తం ఇడిచిపెట్టే ఉంటాయి అవి. ఇలా మనకు స్పెషల్గా పెంచుడు ఏముండదు, బయట తిరిగినట్టే తిరుగుతాయి. కాకపోతే వేరే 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 రకాల గడ్డి మేయ, ఒక ఒడ్ల బండి మేసుకుంటూ ఉంటాయి అంతే. మనం బయట కొట్టుకోపోం, ఇళ్ళనే మేస్తాయి మొత్తం. ఓకే, ఇదైతే మా ఫామ్. ఎట్లా ఫామ్ నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయరి. అయితే మేమన్నా ఇంకా మిస్టేక్ చేసామా, ఇంకా ఏమన్నా మార్చేటి ఉన్నా చెప్పండి. షెడ్ కూడా మార్చుతాం అనుకుంటున్నాం, ఒకవేళ మార్చితే వీడియో తీసి పెడతా. మిగతా అన్ని షార్ట్ రూపంలో అప్డేట్ చేస్తాం మీకు. సో సబ్స్క్రైబ్ చేసుకోరు. ఇంకా ఎవరన్నా కొత్త ఫామ్లోకి వద్దాం అనుకుంటే వాళ్ళకి షేర్ చేయరు వీడియో.